బోనాల పండుగ సందర్భంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అమ్మవారి దేవాలయాలకు చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మల్కాజ్గిరి వాణినగర్లోని విజయ వినాయక దేవస్థానంలో జరిగిన కార్యక్రమంలో Malkajgiri Congress party incharge Beerla Ailaiah, Aleru M L A ప్రభుత్వ విప్ మరియు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి స్థానిక కార్పొరేటర్ల సమక్షంలో ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది.
కూర్చోవాలి ప్లీజ్. శివాంబిక గణపతి దేవస్థానం, రుక్మిణి ఎన్క్లేవ్ బొల్లారం, డిఎస్ రావు గారు, నల్లపోచమ్మ టెంపుల్ సందీప్ యాదవ్, M J Nagar Machabollaram K Ramesh Babu, K Ramesh. Malkajgiri. అయ్యా దయచేసి సీరియల్ పిలుస్తాను దయచేసి. మధు గారు ఎమ్మెల్యే గారికి పుష్పగుచ్చాన్ని అందజేస్తున్నారు. ఎమ్మెల్యే గారికి చేస్తున్నారు. మల్కాజిగిరిలో ఉన్నటువంటి ఆషాఢోత్సవాల కోసమని గత సంవత్సరంలో యాభై ఐదు లక్షల ఇరవై రెండు వేలు ఫంక్షన్ అయితే ఈసారి అరవై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల నాలుగు వందల రూపాయలు శాంక్షన్ చేశారు. వైభవంగా ఈసారి చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అందరిని కూడా లిస్టు ప్రకారంగా పేర్లో పిలుస్తాం, వారు వచ్చి దయచేసి చెక్కులు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇస్తున్నాం.
దేవాలయ.
ఈరోజు తెలంగాణలో ఆషాఢం వచ్చిందంటేనే ఒక పెద్ద పండగ, బోనాలు, అమ్మవారిని శాంతింపజేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల దినదినాభివృద్ధి ఉండాలనే ఉద్దేశంతో ఏ ఇతర శక్తులతో కానీ ఏ వ్యాధులతో కూడా తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడద్దు. మొదటగా ఆషాఢం స్టార్ట్ కాగానే తెలంగాణ తొలి పండుగగా జరుపుకునే మా అక్క చెల్లెలంతా కూడా బోనం ఎత్తుకొని అమ్మ ఆశీర్వాదాలు వెళ్ళే పండుగ ప్రతి సంవత్సరం ఏ రకంగా అంగరంగ వైభవం చేస్తున్నామో అంతకు పెద్ద ఎత్తున గత ప్రభుత్వం కంటే కూడా టెన్ పర్సెంట్ ఎక్కువ ఇచ్చి పండుగ అయిపోయిన తర్వాత కాదు, పండుగ ముందే చెక్కులు ఇచ్చే సాంప్రదాయం తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం, దీనికి ఈ ప్రాంత స్థానిక శాసనసభ్యులు అన్న పెద్దలు మరి రాజశేఖర రెడ్డి గారికి, కార్పొరేటర్ అన్న ప్రేమ్ కుమార్ గారికి, మిగతా కార్పొరేటర్లకు, మా చెల్లెలు మా అక్క కార్పొరేటర్కు అన్న వెంకటేశ్వర యాదవ్ గారికి, కాంగ్రెస్ నాయకులకు, మిగతా బీజేపీ టీఆర్ఎస్ నాయకులందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీ పరంగా జరుపుకునే పండుగ కాబట్టి అందరం ఆ అమ్మ ఆశీస్సులతోటి ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రం దినదినాభివృద్ధిగా ఈ మల్కాజిగిరి అన్ని విధాల అభివృద్ధి అయ్యే విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ పండుగకు ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు ఉండడంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు కూడా గడిచిపోయిన తర్వాత కాదు, దానికి ముందే ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక ముందు చూపుతోటి చెక్ల కార్యక్రమం, అదేవిధంగా ఎక్కడ చిన్న గుడైనా పెద్ద గుడైనా ప్రభుత్వం నుంచి సహాయ సహకారం అంది ఆ గుడిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ చెక్కల పంపిణీ కాబట్టి మీరందరి సహకారంతో ఇంకా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుపుకోవాలి. మా అక్కన్నట్టు హిందూ సాంప్రదాయాన్ని తప్పకుండా మనం పరిరక్షించుకోవాలి. అన్ని కులాలకు అతీతంగా మీకు అడ్వాన్స్గా మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకుపోవడం కోసం గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారు కూడా మిగతా దేవాలయంతో పాటు అన్ని దేవాలయాలకు అభివృద్ధి నిధులతో పాటు ప్రతి చిన్న దేవాలయాన్ని కూడా హిందూ సాంప్రదాయాన్ని కాపాడు కోసం అభివృద్ధి దిశగా ముందుకు పోతున్నాం. కాబట్టి ఎలక్షన్లు వచ్చినప్పుడే పార్టీలు ఉండాలి, ఎలక్షన్లు అప్పుడే మనం రాజకీయాలు చేయాలి. కానీ ఇలాంటి మన హిందూ సాంప్రదాయం, ఇలాంటి పండుగ వాతావరణంలో అందరం అన్నదమ్ములుగా కలిసి పనిచేసి మన సాంప్రదాయాలు ఇంకా మన తరాలకు అందియాలి. ఈడ ఈ అమ్మవారి ఆశీస్సులతోటి ఏ రకంగా ఈ ప్రాంతానికి ఇబ్బంది లేకుండా ఏ రకమైనటువంటి జబ్బులు లేకుండా వర్షాలు సమృద్ధిగా పడి ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే అమ్మవారి ఆశయాలు, అమ్మవారి దీవెనలు మనకు ఉండాలని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మల్కాజిగిరి నన్ను ఇన్ఛార్జ్ చేయడం నిజంగా నా సంతోషంగా వ్యక్తం చేస్తూ, ఈడ మా మిత్రులు చాలా మంది ఉన్నారు. అందరు మీ అందరితోటి ఈ ప్రాంతానికి అవసరమైతే మా అన్న మా మైనంపల్లి హనుమంతరావు కూడా ఏదో చిన్న పని వల్ల రాలేకపోయిండు. తమ్మి మీరు అటెండ్ కానీ ప్రభుత్వం నుంచి ఈ కాన్స్టిట్యున్సీకి ఎక్కువ నిధులు ఇద్దాం, ఎక్కువ అభివృద్ధి చేద్దాం, మళ్ళొకసారి నేను అటెండ్ అవుతాను కాబట్టి వారి సహకారంతో కూడా స్థానిక శాసనసభ్యులు అన్న రాజశేఖర్ రెడ్డి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్షం సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా ఈ నియోజకవర్గాన్ని నిధులు ఎక్కువ చెప్పి నా వంతు బాధ్యతగా తప్పకుండా చేస్తా. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆలయ ఈవో గారు కానీ, ఆలయ సిబ్బంది కానీ, ముఖ్యంగా పార్టీలకు అతీతంగా మా కార్పొరేటర్లు వచ్చి దీన్ని సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఆ అమ్మవారి ఆశీస్సులతో పాటు శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొకరి మరొకసారి ఆ అమ్మవారి ఆశీస్సులంతా కూడా అనుగ్రహం పొందాలనే ఉద్దేశంతో ఈ సమావేశం, ఈ చెక్కుల పంపిణీకి సహకరించిన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అక్కకి, శాంతమ్మకి, మీనక్కకి, సునీతక్కకి, అదేవిధంగా ఇక్కడున్న వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులకి, ఇక్కడికి వచ్చిన వివిధ ఆలయాల కమిటీ ప్రెసిడెంట్లు, చైర్మన్లు, సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, ట్రెజరర్లు, వివిధ కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వం ప్రవేశపెట్టి భక్తుల సౌకర్యార్థం, అదేవిధంగా బోనాలు ఒక మనకు తెలంగాణ ప్రాంతానికి, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న మన భాగ్యనగరానికి ఇది ఒక పెద్ద పండుగ కాబట్టి గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఈ బోనాల పండుగకు సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ దాన్ని కొనసాగిస్తూ ఇంకా ఒక పది శాతాన్ని హెచ్చుగా ఇచ్చినందుకు నిజంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్న. నా యొక్క మనవి ఏంటంటే, ఇక్కడ ఇంకా పెద్ద ఆలయాలు, కొన్ని ఐకానిక్ ఆలయాలు, ఎక్కడ భక్తులు ఎక్కువ పోయే ఆలయాలు కూడా చాలా ఉన్నాయి. వాటిని ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటికి అధిక మోతాదులో డబ్బు అందేటట్లు చేస్తే ఇంకా భక్తుల సౌకర్యార్థం ఇంకా అనేక ఏర్పాట్లు చేసుకోవడానికి కూడా వీలుంటుందనేసి నా యొక్క మనవి. ఈ యొక్క పండుగ సందర్భంగా ఇంతకుముందు మా సునీతక్క అన్నట్టు ఆ భగవంతుడు అందరినీ ఆశీర్వదించి అమ్మవారి కటాక్షాలు అందరికీ అందే విధంగా ఉండాలనేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఆలయ మన ఈవో గారికి, అదేవిధంగా ఆలయ కమిటీకి, ఇక్కడికి వచ్చిన మా పంతులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ thank you.